Welcome to R R six News. Please subscribe, like, share and comment.
రోజు వచ్చిన వస్తే వల వేస్తున్నారు అన్న, ఎప్పుడు ఎత్తుతారు ఏందని అంటే మామూలుగా రేపు శనివారం ఎత్తవారు. మళ్ళీ శనివారం వచ్చిన శనివారం వస్తే మామూలుగా వాళ్ళే లస్కర్లే ఏదో గ్యాంబ్లింగ్ చేస్తున్నారు. మళ్ళీ మేము మీకు చేత కాకపోతే ఎస్సీ మేడం చెప్పండి, ఎస్సీ మేడం కాకపోతే ఎమ్మెల్యేకి చెప్పండి, మీ గుండా కాకపోతే ఏదో ఒకటి అధికారులకు చెప్పండి, తొందరగా ఏదో పని చేయండి అని చెప్పిన. చెబితే ఆ రోజు నుంచి కంటిన్యూగా నేను వస్తానే ఉండా, ఇవాళ కూడా మామూలుగా వస్తానే ఉండా. మళ్ళీ ఎమ్మెల్యేకి మూడు మాట ఫోన్ చేసిన నాగేశ్వరరావుకి, మళ్ళీ కాకర్ల సురేష్కి నాలుగు మాట ఫోన్ చేసిన, మళ్ళీ మంగళగిరి లోకేష్కి ఫోన్ చేసిన, లోకేష్ కూడా ఆడ ఎత్తి మంగళగిరి రమ్మన్నారు అక్కడికి. మళ్ళీ మళ్ళీ నిన్న ఇవాళ ఉదయం నిమ్మల రామారావు కూడా ఫోన్ చేసిన, ఆయన లిఫ్ట్ చేయలా. మామూలుగా ఎక్కడెక్కడ అధికారులు ఉన్నారో మొత్తానికి ఫోన్ చేసిన, సోంచెల జేఈ ఫోన్ చేస్తే సోంచెల జేఈ కూడా అన్న వాళ్ళ గుండా కాదు, మామూలుగా వైజాగ్ నుంచి టీం వాళ్ళు మినిస్టర్ చెప్పి వాళ్ళు తెప్పియండి మీ ఎమ్మెల్యే చెప్పి అని చెప్పారు. మా ఊర్లో చిన్న చిన్న నాయకులు మొత్తానికి చెప్పిన ఈ సమస్య ఏమైనా సరే పరిష్కారం కావాలా.